ఏంటి ఒక్క వెంట్రుక లేని బోడిగుండు మీద ఒత్తుగా వెంట్రుకలు వచ్చేస్తాయని, ముడతలు పడిపోయిన చర్మము నవయవనంగా తయారవుతుందని మాత్రం అనను. కానీ ఎలాగూ పెళ్ళిళ్ళు లేట్ అయ్యి రింకిల్స్ వచ్చేస్తున్నాయి. సో ఫైన్ రింకిల్స్ని పోగొట్టడానికి, బట్టతల రాకుండా ఇంకా పెళ్లికి రెడీగానే ఉన్నాను అని చూపించుకోవడానికి ఈ no sugar amla and honey candy super healthy and super taste. రండి చూసేద్దాం. At versatile Sunitha. శుభ్రం చేసుకున్న ఉసిరికాయల్ని ఇలా ఆవిరిలో ఉడికించి చల్లారాక వీటిని తొనలు తొనలుగా విడదీసి ఒక క్లాత్ మీద ఆరేసుకొని ఫ్యాన్ కింద గంట సేపు ఆరబెట్టండి తడిపోయే వరకు. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా. ఇప్పుడు పొడిగా ఉన్న గ్లాస్ కంటైనర్లో ఈ పీసెస్ని వేసి ముక్క మునిగే వరకు తేనెను వేసుకోండి. ఏం తేనె వాడారని మాత్రం నన్ను అడగండి. 5 రోజులు ఈ ఉసిరికాయల్ని ఈ హనీలో ఉంచి ప్రతిరోజు ఒకసారి కలపండి. తర్వాత ఈ హనీ అంతా ముక్కల్లో నుండి పోయేలాగా ఒక పర్ఫరేటెడ్ ప్లేట్లో వేసేసి ఓవర్ నైట్ ఉంచండి. ఇప్పుడు దీని మీద లైట్గా కార్న్ఫ్లవర్ చల్లేసి దీన్ని 2 రోజులు ఎండలో పెట్టండి. ఈ హనీని ఎవ్రీడే నిమ్మకాయ రసంలో కలుపుకొని తాగండి. ఇది క్రిస్టలైజ్ ఏం అవ్వదు ఫ్రిడ్జ్లో పెడితే, ఎందుకంటే మాడిఫై అయిపోయింది కాబట్టి. అంతే అండి, క్యాండీ రెడీ. ఇది పిల్లలకి ఇస్తే అరగంటలో ఖతం చేసేస్తారు. వారం రోజుల శ్రమ ఉష్కాకి మీది.